Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీ సంఖ్యలో పాల్గొని తమ ఫిర్యాదులను అధికారులకు అందజేశారు. భర్త నుండి ప్రాణరక్షణ కల్పించాలని, కొడుకు ఇన్సూరెన్స్ డబ్బులు కాజేసి ఇబ్బంది పెడుతున్నారని ఇరువురు మహిళలు మీడియాతో మాట్లాడి కన్నీటి పర్యంతమయ్యారు.
పాలడి గ్రామం అండి. నా పేరు పతకమూరి లక్ష్మీరాజ్యము. పాలడి గ్రామం, మేడికొండూరు మండలం, Guntur జిల్లా అండి. నా కుమారుడు ప్రతకమూరి కాంతి కుమారు చాలా దారుణాలు చేస్తున్నాడండి. మా వారు రెండు వేల పదిహేడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు పేరేచర్ల బ్రిడ్జి మీద సడన్గా యాక్సిడెంట్ జరిగి సడన్గా మరణించారండి. దాని ద్వారా నాకు చంద్రన్న బీమా ఐదు లక్షలు, ఎల్ఐసి నాలుగు లక్షలు, Tdp ఆఫీస్ నుండి రెండు లక్షలు, బ్యాంక్ ఇన్సూరెన్స్ లక్షన్నర, మొత్తం పదమూడు లక్షన్నర వచ్చినాయండి. నాకు ఆధారం అనేది లేకుండా, నాకు తెలియకుండా ఆ మొత్తం బ్యాంక్ నుండి తన అకౌంట్ ట్రాన్స్ఫర్ కొట్టుకున్నాడండి. నేను మా వారు చనిపోయిన షాక్లో ఉన్నానండి. ఆ పెద్ద కర్మ రోజే నా కుమార్తెను కొట్టేసి ఫ్యామిలీ సర్టిఫికెట్కి సంతకాలు చేయనీయకుండా తన భార్యను తీసుకెళ్ళి ఫోర్జరీ సంతకాలు చేసి ఫ్యామిలీ సర్టిఫికెట్ తెచ్చుకొని ఇవన్నీ తీసుకున్నాడండి. చాలా దారుణాలు చేస్తున్నాడండి. నాలుగు సంవత్సరాలు బట్టి పోలీస్ స్టేషన్ మేడికొండూరులో తిరిగినా కానీ అసలు పట్టించుకోలేదండి నన్ను.
ఒక్కడే కొడుకా?
అక్కడే కొడుకండి.
ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారు? కొడుకు దగ్గరేనా?
కొడుకు చూడలేదండి. ఇంట్లో నుండి కూడా ఉండనీయకుండా కొట్టి ఎల్లగొడితే నా కూతురు దగ్గర ఉంటున్నానండి. నా కూతురు చూస్తున్నా కానీ నేను ఈ ఈ షాక్లో నాకు బీపీ రేజ్ అయ్యి కింద పడిపోయానండి. కింద పడిపోతే కామినేని హాస్పిటల్లో సర్జరీ చేయించి నా కుమార్తె ఐదు లక్షలు ఖర్చు పెట్టిందండి. రూపాయి కూడా ఇవ్వలేదు, కనీసం వచ్చి చూడలేదు, నన్ను పలకరించిన కూడా చేయలేదండి కొడుకు కోళ్ళు.
ఇప్పుడు మీకేం కావాలి మరి?
నాకేం కాదు, నాకు న్యాయం జరగాలండి. ఇల్లు రాయించుకున్నాడు, పొలం రాయించుకున్నాడు, నా భర్త ద్వారా వచ్చిన డబ్బులు తీసుకున్నాడు. మొన్న పోయిన నెల పద్దెనిమిదో తారీఖు నా కుమార్తె నా నా అల్లుడు బ్యాంక్కి బ్యాంక్ ఆఫ్ బరోడాకి వెళ్తే రైతు ఈ అమ్మాయి గోల్డ్ లోనను ఆ అబ్బాయి ఏమో ఆ పొలం లోను కట్టడానికని వెళ్ళారండి. వెళ్తే మొత్తం కట్టమన్నారండి. లోన్ రెన్యువల్ చేయించుకోవాలంటే డబ్బులు సరిపోతే నా అల్లుడు వాళ్ళ ఊరు ఏ రూపాయలు అండి. అక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చుకోవడానికి వెళ్తుంటే పద్నాలుగు మైళ్ళు పాలడుగు నుండి మధ్య మార్గంలో నా అల్లుడిని అటాక్ చేసి పేర నరేషు, పతకమూరి క్రాంతి కుమార్ ఇద్దరు కార్ డోర్ను రాడ్తో కొట్టి అటాక్ చేశారండి. భయం వేసి తప్పించుకొని వెళ్ళి మెయిన్ రోడ్డుకి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళినాక నా కుమార్తె ఫోన్ చేశాడండి నా అల్లుడు, నువ్వు అలర్ట్గా ఉండి మీ అన్నయ్య ఇలా చేశాడు, బ్యాంక్లో నువ్వు బయటికి రావద్దు, ఏదైనా వెహికల్ మాట్లాడుకొని రా, లేకపోతే ఎవరింటికన్నా వెళ్ళమని చెప్పాడండి. ఈలోపే సామినేని రమాదేవి నా చెల్లెలు నీ పంపించే బ్యాంకులో నుండి నా కుమార్తెను రానికుండా అడ్డగించి పేర నరేష్ భార్య నా చెల్లి సామినేని రమాదేవి ఇద్దరు నరేష్ వాళ్ళ ఇంట్లో లాక్కెళ్ళిపోయారండి. జుట్టు పట్టుకొని లాక్కెళ్తే నా కూతురు తప్పించుకొని బ్యాంకులోకి వచ్చిందండి. ఈలోపే నా కుమారుడు వచ్చి బ్యాంకులోకి సడన్గా నా కూతుర్ని వెనక్కి నెట్టేసి మెడలో తొమ్మిది కాసులున్నర బంగారం, రెండు లక్షల ప పదహారు వేలు డబ్బులు మొత్తం తీసుకొని సీసీ కొటేజ్లో కూడా ఉందండి బ్యాంకులో.
సరే.
కానీ పోలీసు నిర్లక్ష్యం చేసామండి.
అంటే మరి లోకల్‌గా పోలీసులకి కంప్లెయింట్ చేశారా? పట్
చేసినా కానీ హండ్రెడ్కి కాల్ చేస్తే పోలీసు వారు వచ్చారు. కానీ బ్యాంక్ వాళ్ళు కనీసం పోలీసులకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదండి. ఈలోపు హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళ అంతలో బంధువులు మా వాళ్ళ వారు వచ్చి ఏం మాట్లాడలే మాట్లాడలేదండి.
అంటే మీ కొడుకుని పిలిపించి ఏం చే ఎందుకు ఇలా చేస్తున్నావని అడగలేదా? ఏం మాట
వాడికే సపోర్ట్గా మాట్లాడుతున్నారండి. ఏం జరుగుతుంది ఏం మాకేం అర్థం కావట్లేదు. న్యాయం అనేది జరగట్లేదండి.
వెంకటేశ్వరమ్మ, నా భర్త పేరు పౌలరాజు. Guntur జిల్లా పొన్నూరు మండలం ఆలూరు గ్రామం. అక్కడే నివాసం ఉంటున్న పౌలరాజు నన్ను ప్రేమించి నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత నాకు నా పేరు మీద రెండు ఎకరాల పొలం ఉంది, మా తాత వాళ్ళు ఇచ్చిన పొలము. దాంట్లో ఎకరం పొలం పంతొమ్మిది లక్షలకు అమ్ముకున్నాడు. నా డబ్బు నా బంగారం మొత్తం తను అమ్మేసేసుకొని తను ఇల్లు కట్టించుకున్నాడు. నేను వెళ్ళినప్పుడు తనది పూరిల్లు. నేను వెళ్ళిన తర్వాత తను డాబా కట్టించుకున్నాడు. మిగిలిందంతా తను రాజకీయాల్లో పెట్టి తిరిగేసి డబ్బంతా అవజేసిన తర్వాత నాకు ఒక పాప పుట్టింది. ఆ పాప ఆ పాపకి ఒక డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఒక ఆధార్ కార్డు కానీ, ఆ పిల్ల కూడా చివరికి నాకు పుట్టలేదు అన్న పరిస్థితికి తీసుకొచ్చి నా అలా మాట్లాడుతున్నాడు. ఆ పిల్ల నా పిల్ల కాదు అని చెప్పేసి మాట్లాడుతాను. నాకంటూ ఒక రేషన్ కార్డు లేదు, నా ఇంటి పేరు ఆధార్ కార్డు లేదు, నా మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు, ఇవేమి లేదు. నాకం తన భార్యగా నాకు ప్రూఫ్ లేకుండా చేశాడు. ఇన్ని సంవత్సరాలు తనతో ఉన్నా కానీ ఏడు సంవత్సరాల నుంచి తనతో నేను కలిసి ఉన్నాను. ఈ ఏడు సంవత్సరాల్లో తన భార్యగా నాకంటూ ఒక్క ప్రూఫ్ లేదు. తను మద్యం సేవించి తన కుర్ర వాళ్ళందరిని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళతో నాకు అక్రమ సంబంధం వేసి కట్టేవాడు. నేనేమన్నా మాట్లాడడానికి కూడా నాకు ఛాన్స్ లేదు. నన్ను చిత్రహింసలు పెట్టేవాడు. ఇంట్లో నుంచి బయటికి రానిచ్చేవాడు కాదు. పక్కన వాళ్ళతో కూడా మాట్లాడించేవాడు కాదు. నాకంటూ ఫోన్ కాంటాక్ట్ మా వాళ్ళతో ఎవరు రానిచ్చేవాళ్ళు కాదు. మా అమ్మని కానీ ఎవరిని కానీ మా ఇంటికి రానిచ్చేవాడు కాదు. ఇంట్లో ఒక్కదాన్నే ఉండేదాన్ని. నాకు తన నుంచి ప్రాణరక్షణ రక్షణ లేదు. నాకు ప్రాణరక్షణ కల్పించమని అడుగుతున్నాను. నేను ఏ స్టేషన్కి వెళ్ళే ఛాన్స్ కూడా నాకు లేదు. ప్రతి ఒక్క స్టేషన్లో నాకు బాపట్ల కానీ పొన్నూరు కానీ నాకు పోలీసులు అందరూ ఫేవర్గా ఉన్నారు. ఎమ్మెల్యే గారు నాకు ఫేవర్గా ఉన్నారు. ఎమ్మెల్యే గారికి నేను రైట్ హ్యాండ్ ఇదే మాట్లాడుతున్నాడు. నేను ఎక్కడికి బయటకు వెళ్ళాలన్న భయంతో నేను ఇంట్లో అండర్ గ్రౌండ్లో ఉండాల్సి వస్తుంది. దాంకొని దాంకొని బతకాల్సి వస్తుంది. నా నా పిల్లని కూడా నేను తీసుకొచ్చుకున్నాను. నా పిల్లని కూడా నేను తన దగ్గరే వదిలేసి వచ్చాను. నా పిల్ల నేను ఇంట్లో నుంచి వచ్చేసిన కారణం కూడా ఏంటంటే నాకున్న ఎకరం పొలం అమ్మేసేసి అమ్మేసి ఆ డబ్బు నాకు ఇవ్వమని నన్ను గొడవ చేస్తూ ఉంటే నేను దానికి వ్యతిరేకంగా ఉన్నానని చెప్పేసి నన్ను కత్తితో దాడి చేస్తుండగా నేను తప్పించుకొని పారిపోయి నా తల్లి దగ్గరకు వస్తే ఈరోజు నా తల్లిని కూడా చంపేస్తాను అంటున్నాడు. నా తల్లి నా కాపురం తీసిందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. తను కొడితే నేను నన్ను చంపేయడానికి వస్తే నేను ఇంట్లో నుంచి వచ్చేసాను. అలా కాకుండా నా తల్లే నా కాపురం తీసిందని మాట్లాడుతున్నాడు.
అమ్మా మ్యారేజ్ అయ్యి ఎంతమంది పిల్లలు?
నాకు ఏడు సంవత్సరాలు అవుతుంది సార్. ఒక పాప ఉంది సార్.
ఏం చేస్తారు ఆయన?
పొన్నూరు పంచాయ ఆలూరు పంచాయతీ ఆఫీస్లో చేస్తారు సార్.
పొన్నూరు పంచాయతీ ఆఫీసులో, ఆలూరు.
టెంపరీగా. ఆలూరు సార్, ఆలూరు పంచాయతీ ఆఫీస్లో చేస్తాడు టెంపరీగా.
ఆయన ఎవరి అండదండలు చూసుకొని మీ మీద ఇలా చేస్తున్నారు?
పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ గారు అండదండలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు సార్. తన రైట్ హ్యాండ్ అంటున్నారు. తన రైట్ హ్యాండ్ ఉందో లేదో తను ఎలా సపోర్ట్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు? నాకు ఎలాంటి శత్రుత్వం లేదు, ఎలాంటిది లేదు సార్. తా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారో మాకు తెలియదు. ఇతనైతే నాకు ఇదే చెప్తున్నాడు, ఎమ్మెల్యే గారు సపోర్ట్ నాకుంది, నేనేం చేసినా నాకు ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తారు, నేను ఎక్కడ ఏ నువ్వు ఏ స్టేషన్కి వెళ్ళినా నీకు న్యాయం జరగదు, ఇదే చెప్తున్నాడు సార్. దీని గురించి నేను భయపడి నేను ఏ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వలేకపోతున్నాను సార్.
నా పేరు చేరెడ్డి కరుణాకర్ రెడ్డి, నూట పదమూడు తాళ్ళూరు, ఫిరంగిపురం మండలం అండి మాది. నేను ఎస్పీ గారి దగ్గరికి అర్జీ కోసం వచ్చానండి. నాది రెండు వెహికల్స్ ఒక వ్యక్తి రాజశేఖర్ అనే వ్యక్తి దగ్గర పెట్టి డబ్బులు తీసుకున్నాను. పెట్టిన ఒక నెలకే డబ్బులు వచ్చినాయి. సరే నా వెహికల్ తీసుకుందామని చెప్పి పలుమార్లు ఫోన్ చేసినా కానీ తను అసలు రెస్పాన్స్ ఇవ్వట్లా, ఫోన్ ఎత్తట్లేదండి. అసలు ఏ నెంబర్ నుంచి చేసినా వేరే నెంబర్ ఎత్తుతున్నారు, ప్లస్ మళ్ళీ ఏమో రాంగ్ నెంబర్ అని చెప్పి పెట్టేస్తూ ఉన్నారు.
ఏం వెహికల్స్ అవి? కార్లా?
కారు ఒకటను బైక్ అండి. అప్పుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అట్లా నేను ఎమ్మటనైతే ఒక నెలకి మధ్యవర్తి మధ్యవర్తిగా పెట్టుకొని మనకు డబ్బులు ఇప్పిస్తూ ఉంటాం.
తాకట్టు పెట్టారు. ఈయన పెట్టుకునే ఆయన ఏ Guntur ఆయనేనా?
లేదు సార్, సత్తెనపల్లి అండి. అతను టీవీ మెకానిక్ రాజశేఖర్ అని. అతను అయితే తీరా వచ్చిన తర్వాత ఇంక సమాధానం చెప్పట్లేదు. బయట వేరే విధంగా ట్రై చేసినా కానీ ఏం పని అవ్వట్లేదు.
మీరు డబ్బులు కట్టారా?
డబ్బులైతే ఉన్నాయండి, తీసుకున్న అసలు వాటికి కడతాను, ఎక్కువ కట్టలేనండి.
అవునా? ఓకే.
నా పరిస్థితి వల్ల ఒక ఐదు నెలల క్రితం కాలు ఇరిగింది.
హ్మ్.
ఫ్యా నాకు ఇంక జీవనాధారం అదే.
హ్మ్.
ఆ బండి ఉంటే అన్న మా బావమరిది ఉన్నాడు, తను తో తోలిస్తాను బావ నీకు ఏదో ఒకటి ఫ్యామిలీకి.
మీరు అక్కడ లోకల్గా కంప్లైంట్ ఇచ్చారా ఇప్పుడు దాకా? ఇవ్వలేదా?
లోకల్గా అంటే చూశానండి. అంటే అక్కడికన్నా కూడా సార్ దగ్గరికి వస్తే తొందరగా కొద్దిగా పని అయి నాకు న్యాయం జరిగిద్దని వచ్చానన్నమాట. సారు స్పందించి పాపం చే సిఐ గారితో మాట్లాడారు. తక్షణ వీలైనంత మటుకి రేపు పలా ఈ వ్యక్తికి న్యాయం చేయండి, హ్యాండిక్యాప్డ్ ఫిజికల్గా సారే దగ్గరగా వచ్చి పాపం తీసుకున్నారు. నేను సార్ దగ్గరకు కూడా వెళ్ళాను. బాగానే రిసీవ్ చేసుకున్నారు సార్.
ఓకే.
రైట్.